హలో ఫ్రెండ్స్, చెప్పాను కదా చప్పటట్లో రోటి పచ్చడి వేసుకొని తింటే బాగుంటుంది అని. ఆల్రెడీ పొద్దున్న దొండకాయ పచ్చడి చేశానని చెప్పాను కదా. దొండకాయల పచ్చడి చేస్తున్నానండి. దొండకాయల పచ్చడి గమనించారా? ఎవరైనా దొండకాయ పచ్చడి అంటారు కదా, నేను దొండకాయల పచ్చడి అంటున్నాను. ఎందుకు అంటున్నానంటే ఇవి కాయలు కాయలు వేయించి చేస్తున్నాను కదా, అందుకని దొండకాయల పచ్చడి. ఊరికనే జోక్ చేస్తున్నానండి. ఏదైనా దొండకాయ పచ్చడి అనొచ్చు, దొండకాయల పచ్చడి అనొచ్చు. ఆల్రెడీ ముందే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ముందు బాణీలో వేయించి తీశాను. ఎందుకంటే పక్కన కుక్కర్లో దొండకాయలు ఉడకబెట్టాను. అవి ఉడికేలోపు ఇవి వేయించాను. అవి ఉడికిన తర్వాత ఈ కాయల వరకు వేయించాను అనమాట. ఈ ఎండాకాలం ఎక్కడ చేస్తామండి, ఒక పొయ్యి మీద ఒకటి, ఒక పొయ్యి మీద ఒకటి పెట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వీలైనంత ఫాస్ట్ ఫాస్ట్గా లాగిద్దామని అలా చేశాను అనమాట. నాకెందుకో ఈ రోటి పచ్చళ్ళు చూస్తే చప్పటట్లో ఈ రోటి పచ్చళ్ళు నంచుకొని తింటే ఎంత బాగుంటుంది అని అనిపిస్తుంది. అందుకే అన్నం తక్కువ వండి నేను అట్టు పోసుకొని తింటున్నా. పోయినసారి కూడా ఒక వీడియో పెట్టాను కదా, కాకపోతే అప్పుడు టొమాటో పచ్చడి, అదే టొమాటో రోటి పచ్చడి. ఈరోజు దొండకాయ రోటి పచ్చడి.
ఇదిగోండి ఇలా రోటి పచ్చడితో, దొండకాయ రోటి పచ్చడితో అట్టు. ఒక్కసారన్నా ట్రై చేసి ఎలా ఉంది, నీ టేస్ట్ మాకు నచ్చిందా, నచ్చిందని కానీ నచ్చలేదని కానీ చెప్పండి ప్లీజ్. అర్థమైందా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you.